అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దయవల్ల బాగుండాలి అమ్మను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, వారంలో కేవలం ఒక్క రోజైనా కానీ ఈ చిన్న పరిహారం అయితే చేసి చూడండి ఫ్రెండ్స్. తప్పకుండా మీ కోరికలు అనేది వెంటనే తీరుతాయి అన్నమాట. చాలా శక్తివంతమైన పరిహారాలండి ఇవి. నేను ఒకటే కాదు ఏడు పరిహారాలు అయితే చెప్తాను. ఒక్కొక్క రోజు ఏ పరిహారం చేయాలనేది కూడా చెప్తాను. మీకు ఇందులో ఏది ఈజీగా ఉంటుందో, ఏది కంఫర్టబుల్గా ఉంటుందో, ఏది మీకు నమ్మకంగా అనిపిస్తుందో, ఏది చేయాలనుకుంటున్నారో అదైతే చేసి చూడండి. ఈ ఏడు మాత్రం ఎంతో శక్తివంతమైనవండి. కానీ మీరు నమ్మకంతో చేయాలి కాబట్టి మీకు ఏదైతే నమ్మశక్యంగా అనిపిస్తుందో ఆ పరిహారాన్ని అయితే చేసి చూడండి. చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది. మనకి ఉన్న వారంలో ఏడు రోజులకు ఒక్కొక్క రోజు ఒక్కో దేవుడికైతే అంకితం చేస్తూ ఉంటారు కదండి. వారంలో ఉన్న ఏడు రోజులు ఏడు గ్రహాలకు కూడా సంబంధించినవి ఫ్రెండ్స్. చాలా శక్తివంతమైన రోజులు అన్నీ కూడాను. మరి మనం డబ్బు కోసం, కోరికలు తీరడం కోసం ఇప్పుడు నేను చెప్పే ఈ చిన్న పరిహారం కనుక మీరు చేసినట్లయితే తప్పకుండా మీకు ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షం కలగడంతో పాటు మీ కోరికలన్నీ కూడా తీరుతాయండి. డబ్బు ఎవరికి చేదవుతుంది చెప్పండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి ఇప్పుడు డబ్బు అనేది కావాలి. డబ్బు లేకపోతే ఏ పని కూడా జరగదు. మరి మనం ఆ డబ్బు కోసం చేసే పరిహారాలు ఏంటి ఇప్పుడు తెలుసుకుందామా? ఫస్ట్ సోమవారం అండి. సోమవారం రోజు ఆ పరమశివుడికి ఎంతో ఇష్టమైన రోజు. ఆ రోజు ఆ రోజు మనం తలార తలస్నానం చేసి శివాలయంలో కనుక నెయ్యి దీపం వెలిగించి ఆవు పాలతో శివలింగానికి కనుక అభిషేకం చేయించినట్లయితే ఎలాంటి కోరికైనా కూడా ఇట్టే తీరిపోతుందండి. అసలు ఎలాంటి సందేహం కూడా అవసరం లేదు. ఈ ఒక్కటైతే చేయండి ఫ్రెండ్స్. మీకు వీలైతే ఆ పరమశివుడికి ఇష్టమైన బిల్వ పత్రాలను కూడా ఆ రోజు సమర్పించినట్లయితే ఎంతో మంచిదండి. మీకు తెలుసు కదండి అందరికి కూడాను, పరమశివుడు కొంచెం భక్తికి మనకు లొంగిపోతారన్నమాట. మీ అందరికి కూడా ఈ విషయం అయితే తెలుసు కాబట్టి మీరు మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో చేసినట్లయితే తప్పకుండా మీ కోరికలు అనేవి తీరుతాయండి. ఇక మంగళవారం రోజు అండి. ఆ రోజు ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టమైన రోజు. ఆ రోజు హనుమాన్ని పూజిస్తూ ఉంటారు. ఆ రోజు మనం Hanuman chalisa పారాయణం చేస్తే ఎంతో పుణ్యం అండి. కోటి జన్మల పుణ్యఫలం అనేది మనకు దొరుకుతుందన్నమాట. అదే రోజు హనుమాన్ ఆలయానికి వెళ్ళి రామనామం కనుక రామనామం కనుక జపించినట్లయితే ఏ పని కూడా మీకు సాధ్యం కానిదంటే ఏది ఉండదండి. ఎందుకంటే రామనామం కన్నా శక్తివంతమైనది ఈ ప్రపంచంలో ఏదీ లేదు. కాబట్టి మనం ప్రతి క్షణం కూడా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకోవడం వల్ల మన ప్రతి పని కూడా వెంటనే తీరిపోతుంది. అందులో ఎలాంటి ఆటంకులు అయితే వచ్చి పడవండి. నమ్మకంతో చేయండి ఫ్రెండ్స్. ఇలా హనుమంతుని పూజించడం వల్ల మనకి కొండంత ధైర్యం కూడా వస్తుంది. మనం దేన్నైనా కూడా ధైర్యంగా ఎదుర్కోగలము. ఇక అలా అయితే మంగళవారం రోజు చేయండి ఫ్రెండ్స్. ఇక బుధవారం ఏంటి అంటే గణపతికి చెందిన రోజండి ఆ రోజు. ఆ రోజు గణేశుడికి గరిక అంటే చాలా ఇష్టమండి. కాబట్టి గణపతికి ఇరవై ఒక్క గరికలు కనుక సమర్పించినట్లయితే తప్పకుండా మీ కోరిక అనేది తీరుతుంది. అలానే ఆ రోజు ఉపవాసం ఉంటే మీ ఉద్యోగం కానివచ్చు, వ్యాపారాల్లో ఎలాంటి ఆటంకాలు అయితే అస్సలు ఉండవండి. ఏంటి అంటే చాలామంది ఉద్యోగం కోసం వెతుకుతూ ఉంటారు, అలాంటప్పుడైనా కానీ లేదంటే వ్యాపారాలు అంటే కొంతమందికి అస్సలు లాభం రాదన్నమాట. వాటన్నిటిలో మీకు లాభం చేకూరాలంటే బుధవారం గణపతిని ఇలా అయితే పూజించండి. ఇక గురువారం రోజు సాయిబాబాకి ఎంతో ఇష్టమైన రోజండి ఆ రోజు. ఆ రోజు బాబాను పూజించి సాయి అష్టోత్తరం కనుక చదివినట్లయితే మనకున్న సకల దోషాలు నశించిపోతాయండి. ఎందుకు అనంటే బాబాగారు ఎంతో శక్తివంతమైన వారు. బాబాగారు ఏ కోరికైనా కానీ తీరుస్తారు. కాకపోతే మనం భక్తి శ్రద్ధలతో, శ్రద్ధ సబూరితో కనుక ఉన్నట్లయితే ఏ కోరికైనా కూడా మనకి ఇట్టే తీరిపోతుందన్నమాట. ఇంకా కూడా మనం సాయి అని పిలవంగానే ఓయి అని పిలిచే పలికే ప్రత్యక్ష దైవం అండి మన బాబాగారు. ఇక అదే రోజు బృహస్పతి అనుగ్రహం కలగాలంటే మీరు స్నానం చేసే నీటిలో కొంచెం పసుపు అనేది వేసుకొని స్నానం చేస్తే చాలా మంచిదండి. ఇక శుక్రవారం రోజు లక్ష్మీదేవికి సంబంధించిందండి. ఆ రోజు ఎరుపు రంగు వస్త్రంలో పచ్చకర్పూరం మూట కట్టి లక్ష్మీదేవి ముందు ఉంచి ఆ తర్వాత ఆ మూటకి సాంబ్రాణి ధూపము కడ్డీలు చూపించుకొని తర్వాత ఆ మూటని బీరువాలో డబ్బు పెట్టే చోటు కనుక అసలు ఎవ్వరికీ తెలియకుండా అయితే దాచండి ఫ్రెండ్స్. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అయితే చాలా ఎక్కువైతే ఉంటుందండి. ఎందుకంటే పచ్చ కర్పూరానికి లక్ష్మీదేవిని ఆకర్షించే శక్తి అనేది చాలా ఎక్కువ ఉంటుంది. అదే రోజు మన వారాహి అమ్మవారు కూడా ఎంతో ఇష్టమైన రోజు ఆ రోజు. ఆ రోజు ఎరుపు రంగు ఒత్తులతో అమ్మవారికి దీపం వెలిగించుకొని నైవేద్యంగా బెల్లం పానకం సమర్పించిన చాలండి, అమ్మవారు ఇట్టే మీ కోరికలను తీరుస్తారన్నమాట. ఇక శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి ఆలయానికి వెళ్ళి స్వామిని దర్శించుకొని తరువాత ఆవు నెత్తితో దీపం అనేది వెలిగించండి ఫ్రెండ్స్. ఇలా చేయడం వల్ల మీకున్న సమస్త శని దోషాలన్నీ తొలగిపోయి వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలిగి బాధలన్నీ తొలగిపోయి మీకు సంతోషం అనేది వస్తుంది. డబ్బు అనేది కూడా నాలుగు వైపుల నుంచి సమకూరుతుందండి. కాబట్టి నమ్మకంతో ఆ రోజు వెంకటేశ్వర స్వామిని అయితే పూజించండి ఫ్రెండ్స్. ఇదే కాదండి, ఆ రోజు ఆయనకి ఎంతో ఇష్టమైన పిండి దీపాలను వెలిగించినట్లయితే మీకు ఎలాంటి అప్పులున్నా కానీ ఎలాంటి బాధలున్నా కానీ త్వరగా తీరిపోతాయి అన్నమాట. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు రిజల్ట్ అయితే ఉంటుంది. ఇక ఆఖరిగా ఆదివారం రోజండి. ఆ రోజు మన ప్రత్యక్ష దైవం సూర్య భగవానుడికి చెందిన రోజు. ఆ రోజు మనం పారే నీటిలో బెల్లం బియ్యం వేస్తే సూర్య భగవానుడి ఆశీర్వాదం అయితే కలుగుతుంది. ఇక అదే రోజు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించి సూర్యునికి ఆద్యమైతే సమర్పించుకోవాలండి. ఆ సమయంలో ఓం సూర్యదేవాయ నమః, అనే మంత్రాన్ని జపిస్తూ ఉంటే సూర్యుడు ఆనందించి మీ సకల కోరికలైతే తీరుస్తారు. ఇక అదే కాదండి, మన ఆరోగ్యం అనేది కుదుట పడాలన్నా కూడా ఆ సూర్య భగవాన్ని పూజించినట్లయితే మన ఆరోగ్యం అనేది చాలా త్వరగా నయమవుతుంది. ఎలాంటి అనారోగ్య బాధలు కూడా మనకైతే దొర రావు. చూశారు కదండి, అది ఈ ఏడు వారాల్లో ఎలా పూజించాలి అని చెప్పి ఇప్పుడు నేనైతే చెప్పాను. వీటిలో మీకు ఏది నచ్చింది అనేది నాకు తప్పకుండా కామెంట్లు అయితే షేర్ చేసుకోండి. మీరు ఈ వీడియోని మీకు ఇంకొంతమంది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయడం వల్ల వాళ్ళ బాధలు తీర్చిన వాళ్ళ తీర్చినందువల్ల ఆ పుణ్యం కూడా మీకే లభిస్తుందండి. కాబట్టి నమ్మకంతో వీటిలో ఏ ఒక్కటి చేసినా కానీ మీకు ఖచ్చితంగా జరుగుతుందండి. ఇంకా ఏడు చేస్తామంటే ఇంకా చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇక మరి చూసారు కదండి, ఈ పరిహారాలు చేసి మీ కోరికలన్నీ తీరాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. jaivarahi.